తెలుగు ఇండస్ట్రీలో the best జోడీ ఎవరు అంటే అందరూ టక్కుని చెప్పేది సూపర్ స్టార్ మహేష్ బాబు, నమ్రత శిరోద్కర్ పేర్లే. నమ్రత, మహేష్ బాబు కలిసి వంశీ సినిమాలో నటించారు. ఈ సినిమా షూటింగ్ టైంలోనే మహేష్ బాబు నమ్రతతో ప్రేమలో పడి పెద్దలను ఒప్పించి 2005లో వివాహం చేసుకున్నారు. వీరికి గౌతమ్, సితారా అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. మహేష్ బాబు సినిమాలతో ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఫ్యామిలీకి బాగా విలువిస్తారు. షూటింగ్ టైంలో గ్యాప్ దొరికితే తన భార్య పిల్లలతో ఫారిన్ కంట్రీస్కి వెళ్తుంటారు. అయితే రీసెంట్గా నమ్రత శిరోద్కర్ మహేష్ బాబును ఉద్దేశించి సోషల్ మీడియాలో షేర్ చేసిన ఒక పోస్ట్ బాగా వైరల్ అవుతోంది. అసలు విషయం ఏంటంటే మహేష్ బాబు జర్మనీ వెళ్ళి దాదాపుగా 10 డేస్ అవుతోంది. ఎప్పుడూ ఫ్యామిలీతో ట్రిప్స్ వేసే మహేష్ బాబు ఒంటరిగా వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అట. అయితే జర్మనీకి వెళ్ళిన మహేష్ అక్కడ స్పెషల్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని టాక్. అక్కడ మహేష్ను ఒక డాక్టర్ దాదాపుగా 2 ఏళ్ల నుండి ఫిట్నెస్ ట్రైనింగ్ ఇస్తున్నారట. అయితే నెక్స్ట్ చేయబోయే రాజమౌళి మూవీ కోసం ఫిట్నెస్తో పాటు తనను తాను మార్చుకోవడం కోసమే మహేష్ జర్మనీకి వెళ్ళారని తెలుస్తోంది. అయితే మహేష్ను వదిలి నమ్రత ఎప్పుడు ఒక్కరోజు కూడా ఉండలేదట. మహేష్ జర్మనీ వెళ్ళి 10 రోజులు అవడంతో రీసెంట్గా మహేష్ తన ఇన్స్టాలో సెండ్ చేసిన ఫొటోస్కు "Missing, missing out and missing you" అంటూ రిప్లై ఇచ్చింది నమ్రత. ప్రస్తుతం ఈ పోస్ట్ బాగా వైరల్ అవుతోంది.